ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు పొగాకుల సురేఖ. ఆ, నేను బీఆర్ఎస్ అభ్యర్థిగా మీ ముందు ఉన్నాను. సో నేను ఎంటెక్ చ- చదివాను. సో ఫ్యాకల్టీగా జాబ్ చేశాను. రెండు వేల పంతొమ్మిదిలో మేము విష్ణు ఐఏఎస్ అకాడమీ స్థాపించుకున్నాము. సో అప్పటి నుండి నేను ఆఫీస్ వర్క్స్ కూడా చూసుకుంటున్నాను. సో అక్కడ మేము అలా చేసుకుంటూ, ఆఫీస్ వర్క్స్ చేసుకుంటూ ఎన్నో సోషల్ యాక్టివిటీస్ మేము చేశాము. ఆ, సో అక్కడ హైదరాబాద్లోతో పాటు ఇక్కడ శ్రీపతిపల్లి గ్రామంలో కూడా మేము కొన్ని సోషల్ యాక్టివిటీస్ చేశాము. అన్నదానం కానివ్వండి, ఆ, పిల్లలకి స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో ఈ ఈ కంప్యూటర్స్ ఇవ్వడము, డ్రెస్సెస్ ఇవ్వడము, సో ఇలాంటివి ఎన్నో సోషల్ యాక్టివిటీస్ మేము చేశాము. సో ఇంకా ఇంకా చెయ్యాలి అనే దృక్పథంతోనే ఆ, మేము ఈరోజు శ్రీపతిపల్లి గ్రామంకి మళ్ళీ ఈ సర్పంచ్ పోటీకి ఆ, బరిలో దిగాము. ఆ, సో అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అంటే మిమ్మల్ని గెలిపిస్తే గ్రామానికి ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు?
ఖచ్చితంగా నన్ను కనుక గెలిపిస్తే ఖచ్చితంగా ఈ శ్రీపతిపల్లి గ్రామంలో ఏవైతే ఆ, లోట్లు పాట్లు ఉన్నాయో అవి ఖచ్చితంగా అవి ఫస్ట్ ప్రియారిటీ బేస్డ్గా తీసుకొని వాటినన్నిటిని కూడా మేము సాల్వ్ చేస్తాము. అంతేకాకుండా ఇంకా ఈ గ్రామాన్ని ఇంకా చాలా అంటే చాలా అభివృద్ధి చేయాలి అని అనుకుంటున్నాము.
అకాడమీ ద్వారా ఒక నియర్లీ నూట ఇరవై దాకా మేము ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లను మేము తయారు చేసాము. మీరు గూగుల్ చేసుకోవచ్చు. మొన్న గ్రూప్ వన్లో కూడా ఒక నియర్లీ నూట పద్దెనిమిది ప్లస్ గ్రూప్ వన్ ఆఫీసర్స్ మన అకాడమీ నుంచి వచ్చారు. అదే ఆలోచనతోని శ్రీపతిపల్లిలో ఎస్ఐ కానిస్టేబుల్ నేను దగ్గరుండి ప్రిపేర్ చేయించి ట్వంటీ ట్వంటీ సిక్స్ డిసెంబర్ కల్లా ఒక పది మంది ఎస్ఐలని ఈ శ్రీపతిపల్లి నుంచి ప్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాను నేను. సో శ్రీపతిపల్లి పల్లెని అది ఒక పోలీస్ పల్లెలాగా మొత్తం పోలీస్ యూనిఫామ్లతో ఉండే విధంగా ఒక యూత్లో ఈ ఏదైతే చెడు అలవాట్లకు వెళ్తున్నారో అలా కాకుండా గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు, ఉపాధి కల్పన మీద మేము ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే అన్ని కష్టాలకు మూల కారణం ఏంటంటే పేదరికం. ఆ పేదరికం నిర్మూలన జరగాలి అని అంటే ఉపాధి. ఆ ఉపాధి కల్పన జరిగిందనంటే అన్ని సమస్యలకి ఒక ఫుల్ స్టాప్ వస్తుందని నమ్ముతున్నాము మేము. మేము అందుకే మేమిద్దరము మేము మాకు హైదరాబాద్లో ఎంత ఎన్ని అన్ని వనరులు, ఆదాయం ఉన్నప్పటికీ కూడా పెట్టడానికి ఈ ఊరికి వచ్చాం. కానీ ఈ ఈ సర్పంచ్ ద్వారా మాకు ఏమో తీసుకుంటామని కాదు, మేము ఇది పెట్టడానికే. మరి ఎందుకు పెడుతున్నారు, అంత అవసరం ఏముంది అని అంటే ఒక వ్యవస్థ ద్వారా ఒక సిస్టమేటిక్గా ఒక హోదా ఉంటే మనం ప్రాపర్గా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. అంతేకాకుండా ఈ ఈ ఊరు డెవలప్ అయితే మాకు పేరు వస్తుంది, ఈ ఊరు డెవలప్ చేసుకుంటే మాకు కూడా బాగుంటుందని ఒకటే ఒక ఉద్దేశం ఈ సర్పంచ్ ఎలక్షన్లో బరిలో నిలబడ్డానికి గల కారణం. కాన్స్టిట్యుయెన్సీలో మాది చిట్ట చివరి గ్రామం కాబట్టి కొంచెం వెనుకబడినటువంటి విలేజే. సో మా విలేజ్ నుంచి స్టార్ట్ చేసి group one, group two, S I, constable ఈ పరీక్షలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఫ్రీగా ఆన్లైన్ కోచింగ్ ప్రొవైడ్ చేస్తూ ఇక్కడే వాళ్ళకి ఏదైతే ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుందో, ప్రిపరేషన్ ఉంటుందో, గ్రూప్ వన్, గ్రూప్ టూ స్థాయి, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ స్థాయి వాళ్ళకి ఫ్రీగా ఆన్లైన్ కోచింగ్ ఇస్తాము. అదే నియోజకవర్గం నుంచి మన గన్పూర్ నియోజకవర్గం నుంచి వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి పెద్ద పెట్టేస్తాం మేము. కానీ మా ఊరు ప్రజలకైతే ప్రస్తుతానికైతే ఫ్రీగా ఆన్లైన్ కోచింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎవరెవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో group one, group two, group three, group four, S I, constable. So ఆ ఆలోచనతోనే మేము ముందుకు వచ్చాము. అది మేము చేసి చూపిస్తామని కూడా గట్టి నమ్మకంతో ఉన్నాము.
Okay, thank you.
Yadagiri వాళ్ళ కోడల్ని నేను.
సో కేసీఆర్ పార్టీ నుంచి బరిలోకి దిగాను. సో మీరు మాకు సపోర్ట్ చేయాలి, మీరు మాకు సహకరించి మమ్మల్ని గెలిపించాలి.
సర్పంచ్ అభ్యర్థి,
బీఆర్ఎస్ అభ్యర్థిగా మేము పోటీ చేస్తున్నాము. దయచేసి మీరు మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
Ward member.
Ward member అమ్మ, బీఆర్ఎస్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. సో మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను.
ఆ. ఆ.